ఈరోజు మనం కాకి గురించి చెప్పుకుందాం. ఏంటి కాకి గురించి చెప్పుకోవాలా? మనం తల్లులు పిల్లలకు అదుగో కాకి, కాకి నల్లగా ఉంటుంది, అది కావు కావు అని అరుస్తుంది అని పిల్లలకు చూపిస్తే వాళ్ళు కూడా కాకి ఎలా అరుస్తుందమ్మా అంటే కావు కావు అని అరుస్తుంది అని చెప్పి అంటారు. ఈ కావు కావు అంతరార్థం ఏమిటి? కాకి పేరు వినగానే సాధారణంగా చాలామందికి జుగుప్స కలుగుతుంది, చిరాకు పడతారు. సాధారణంగా చాలామంది పట్టించుకోరు. ఇది కాకుల పట్ల మానవుల భావన. కానీ గ్రహించగలిగితే సృష్టిలోని ప్రతి అణువు బోధన చేస్తుంది అన్న కవి వాక్కులోని పరమార్థం కాకుల ప్రవర్తనను పరిశీలించిన వారికి తెలుస్తుంది. కాకి ఒక నల్లని సాధారణ పక్షి. దీన్ని సంస్కృతంలో వాయసం అంటారు. కాకులు సాధారణంగా అన్ని ప్రాంతాల్లోనూ కనిపిస్తాయి. వీటిని ప్రత్యేకంగా ఎవ్వరూ పెంచరు, అంటే పెంచుకోరు. అయినా పెంపుడు ప్రాణుల్లాగానే మన ఇళ్ల పరిసరాల్లో మనలో ఒకరిగా మెలుగుతూ ఉంటాయి. కాకికి ఎంగిలి చెయ్యి కూడా విదపరు అని మనం కొంతమంది గురించి చెప్పుకుంటూ ఉంటాం. అంటే మనం వేసిన ఎంగిలి మెతుకులు అది తినడం కూడా మనకి ఇష్టం లేని వాళ్ళు కూడా ఉన్నారు. భారతీయ పురాణాల్లో కాకులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇది శనిదేవుడి వాహనంగా పురాణాలు పేర్కొన్నాయి. ఈ కారణంగా కొన్ని చోట్ల వీటికి పూజలు సైతం చేస్తుంటారు. ఒకసారి యముడు రావణుడి దుశ్చర్యలకు భయపడి కాకి రూపాన్ని ధరించాడట. అందువల్ల ఇతర దేవతలకు కొద్దో గొప్పో హాని కలిగినా అతడికి ఏమీ కాలేదట. అందుకు కృతజ్ఞతగా యముడు కాకులకు రెండు వరాలు ఇచ్చాడంటారు. అవి ఏమిటంటే, ఒకటి, యముడు ప్రాణులన్నింటినీ రోగాలను వాటి ద్వారా మరణాన్ని కలిగిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అయినప్పటికీ తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించి రక్షణ పొందినందువల్ల ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలేవి రావని వరమిచ్చాడట యముడు.
ఇక రెండవది, యమలోకంలో నరక బాధలను అనుభవించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే భోజనాన్ని పిండాల రూపంలో కాకులు తిన్నప్పుడే నరకలోకంలోని వారికి తృప్తి కలుగుతుందనే మరొక వరాన్ని కూడా ఇచ్చాడట. ఇలా పిండాలు పెట్టేటప్పుడు మాత్రం కాకులు కావాలని మనం కోరుకుంటూ ఉంటాం. వచ్చి అవి తింటే మన పెద్దలకు సంతృప్తి కలుగుతుంది, వాళ్ళు తిన్నట్లే అని. అప్పుడు మాత్రం కాకుల మీద విపరీతమైన ప్రేమ కలుగుతుంది. అందువల్లనే ఈనాటికి పితృకర్మల సమయంలో కాకులకు పిండాలు పెడుతున్నారంటారు పౌరాణికులు. కాకి అరుపులతో చాలామందికి చిరాకు కలుగుతుంది. కానీ ఆ అరుపుల్లోనే వేదాంత బోధన ఉందని ఒక కవి పద్య రూపంలో చమత్కారంగా చెప్పాడు. జీవితంలో ఏ క్షణాలు సుస్థిరమైనవి కావు. కావు కావు అని అరుస్తుంది కదా, కావు అంతలోనే సమసిపోతాయి. సంపదలు వాటి వల్ల వచ్చే సుఖాలు స్థిరమైనవి కావు కావు, అవి నశించిపోతాయి. మేడలు మిద్దెలు అందాలు ఐశ్వర్యాలు స్థిరమైనవి కావు కావు, అవన్నీ కరిగిపోతాయి. దానికి ఉదాహరణ ఈ గోరియే అని ఒక సుల్తాను గోరీ మీద కూర్చుని కాకి అందరికీ బోధన చేస్తోంది అని ఒక కవి చక్కగా చమత్కారంగా కాకి అరుపును సమర్థించాడు. కావు కావుమని అరిచే కాకి కోతను జీవిత సత్యాలను బోధించిన విధంగా చెప్పినటువంటి ఈ పద్యం చాలా ప్రసిద్ధి చెందింది. కాకికి ఉన్న ఉపకార గుణం ప్రశంసించదగినదంటారు మానవతావాదులు. అందరినీ మైమర్పిస్తూ గానం చేసే కోయిలకు తన గూటిలోనే జన్మనిస్తుంది కాకి, తన గూటిలో చోటిస్తుంది. అలాగే మానవుడిగా జన్మించినందువల్ల అవసరమైనప్పుడు తన సహజమైన మానవీయతను ప్రదర్శించటం కనీస ధర్మం అంటారు. తమకు దొరికిన కొద్దిపాటి ఆహారాన్నైనా ఇతరులతో అందరితోటి పంచుకోవడానికే ప్రాధాన్యమిస్తాయి కాకులు. ఆ క్రమంలోనే ఆహారం కనబడగానే ఆతృతగా మిగతా కాకులను కావు కావు రండి రండి అని, ఇక్కడ ఆహారం ఉందని రమ్మని పిలుస్తాయట. అంతేకాకుండా ఏ కాకికైనా ప్రమాదం జరిగినా, పొరపాటున చనిపోయినా ఎక్కడెక్కడ కాకులన్నీ కూడా గుమ్ముకూడి కావు కావుమని అరవడం, మరి వాటి యొక్క సానుభూతిని తెలియజేయడం, వాటి యొక్క ఏడుపులను తెలియజేయటం మనం చూస్తూనే ఉంటాం.
కాకులకు ఉన్న ఈ గుణాన్ని చూసి, ఐకమత్య భావనను పంచుకునే అలవాటును చూసి మనం కూడా ఈ ఐకమత్య భావనను పంచుకునే అలవాటును పెంచుకోవాలని, మన పిల్లలకు బోధించాలని అంటారు బోధకులు. కాకులు పర్యావరణ సమతుల్యతను కాపాడటంలోనూ కూడా కీలక పాత్ర పోషిస్తాయి. మరి ఇదండి కాకులకు కావు కావుమనేటువంటి శబ్దానికి ఉన్నటువంటి చరిత్ర. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి అందరికీ.